So hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కండి. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా చూస్తారు కానీ ఎంతమంది చూసినా కానీ కనీసం లైక్ కొట్టరు, ఎందుకంటే లైక్ కొడితే మన వీడియో అనేది చాలామందికి కొంచెం షేర్ అనేది అవుతుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే ఇక మనందరూ తెలిసే లాస్ట్ టైం వచ్చేసి ఏంటంటే 2024 వచ్చేసి IPL అనేది ఫైనల్ మ్యాచ్ అనేది ఇక జరిగింది. తర్వాత వచ్చేసి ఏంటంటే అది కోల్కతా నైట్ రైడర్స్ అనేది విన్ కావడం జరిగింది. అయితే మనకు అది ఏంటిది అని అంటే ఇప్పుడు ఉండేటువంటి పోటీ పరీక్షలు అయితే ఏవైతే ఉంటాయో గ్రూప్ 1 కావచ్చు, తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ డిఎస్సి, తర్వాత ఇంకా గ్రూప్ 2, ఈ రకరకాల ఎగ్జామ్లలో వచ్చేసి ఏంటంటే IPL నుంచి ఖచ్చితంగా కొన్ని ప్రశ్నలు అనేవి దిగడం జరుగుతుంది. సో దానికి సంబంధించి మనం కనుక ఈ అంశం పైన కనుక కొంచెం పట్టు కనుక ఉంటే ఖచ్చితంగా మనకు ఈ జనరల్ నాలెడ్జ్లో భాగంగా కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ క్వశ్చన్స్ అనేది మనం క్యారీ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ IPLకి సంబంధించి 2024కి సంబంధించి నేను పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. అయితే ఈ IPL వచ్చేసి ఏంటంటే మార్చ్ 22 రోజు స్టార్ట్ కావడం జరిగింది. 2024 మార్చ్ 22 రోజు దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అయితే మనకు ప్రశ్న ఏంటంటే ఈ IPL అనేది ఎక్కడ స్టార్ట్ అయింది అని అంటే చెన్నైలో స్టార్ట్ కావడం అనేది జరిగింది. IPL ఆరంభ వేడుకలు అనేది ఈ చెన్నైలో స్టార్ట్ కావడం జరిగింది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇందులో వచ్చేసి మొత్తం దాదాపుగా ఒక 10 టీమ్స్ అనేది పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ మనం చెన్నైని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఓపెనింగ్ డే సేమ్ టైం వచ్చేసి ఫైనల్ మ్యాచ్ కూడా ఎక్కడ జరిగిందంటే చెన్నైలోనే జరిగింది. ఎక్కడ ఏ గ్రౌండ్ అని అంటే చెపక్ స్టేడియం. ఈ చెపక్ స్టేడియంలోనే ఓపెనింగ్ మ్యాచ్ జరిగింది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఫైనల్ మ్యాచ్ కూడా ఇక్కడే ఈ చెపక్ స్టేడియంలోనే జరిగింది. అయితే ఇంకో విషయం ఏంటి అని అంటే ఏంటంటే ఇప్పుడు IPLలో వచ్చేసి ఎన్ని టీమ్స్ పాల్గొన్నాయి కదా, ప్రతి టీమ్స్ వచ్చేసి ఎన్ని మ్యాచ్లు కేటాయించారంటే ఒక 14 14 మ్యాచెస్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఈ 14 14 మ్యాచెస్ అయిపోయిన తర్వాత ఇక లాస్ట్కి వచ్చేసి ఏంటంటే క్వాలిఫై 1కి వచ్చేసి ఏంటంటే ఒక 4 టీమ్స్ని సెలెక్ట్ చేస్తారు. ఈ 4 టీమ్స్ని ఎలా సెలెక్ట్ చేస్తారు అని అంటే ఈ 14 మ్యాచ్ల్లో వచ్చేసి ఏ టీం అయితే ఎక్కువ సార్లు గెలుస్తుందో అందులో వచ్చేసి ఏంటంటే 4 బెస్ట్ టీమ్స్ని ఏం చేస్తారంటే పైన పంపించడం అనేది కూడా జరుగుతుంది. అయితే ఇంకా మనకు డౌట్ ఏమొస్తుంది అని అంటే ఒకవేళ 2 టీంలు సమానమైన మ్యాచ్లు గెలుస్తాయి. ఆ 2 టీంలు సమానమైన మ్యాచ్లు గెలిచినప్పుడు మరి ఎట్లా తీసుకుంటారు అని అంటే ఏంటంటే అక్కడనే ఒకటి ఏం చేస్తారంటే నెట్ రన్ రేట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఆ నెట్ రన్ రేట్ ప్రకారం ఏం చేస్తారంటే ముందుకు అనేది కూడా పోవడం జరుగుతుంది. అంటే ఇప్పుడు సపోజ్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మన క్వాలిఫైయర్ 1లో కనుక లాస్ట్ టైం కనుక చూస్తే ఏంటంటే చెన్నై తర్వాత వచ్చేసి రాజస్థాన్, ఈ రెండు వచ్చేసి ఏంటంటే 14 మ్యాచ్లకు గాను 7-7 మ్యాచ్లు గెలవడం జరిగింది. మరి రెండిట్లలో క్వాలిఫైయర్ 1కు ఏది పోతుంది అని అంటే ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి నెట్ రన్ రేట్ బట్టి పంపిస్తారు. ఎగ్జాంపుల్ ఎలా అని అంటే చెప్తా చూడరి, ఇప్పుడు చెన్నైకి తర్వాత వచ్చి ఆర్సీబీకి వచ్చేసి ఎంత నెట్ రన్ రేట్ ఉందనేది. అయితే ఈ ఆర్సీబీ వచ్చేసి ఏంటంటే నెట్ రన్ రేట్ వీళ్ళు సేమ్ 14 మ్యాచ్లు ఆడారు, 7 మ్యాచ్లు గెలిచారు. సిఎస్కే కూడా 14 మ్యాచ్లు ఆడింది, 7 గెలిచింది. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే నెట్ రన్ రేట్ వచ్చేసి ఆర్సీబీకి వచ్చేసి ఏంటంటే 0.459 ఉంది. సో వీళ్ళకి వచ్చేసి ఎంత ఉంది అని అంటే దాదాపుగా 392 నెట్ రన్ రేట్ ఉండడం జరిగింది. మరి రెండింటిలో ఏది పోతుంది అని అంటే ఏంటంటే ఆర్సీబీ పోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ వరకు అయితే మనకు అర్థమైంది అనుకుంటా. సో ఇంకా వచ్చేసి ఏంటంటే ఈ క్వాలిఫైయర్ 1లో వచ్చేసి ఏంటంటే ఇప్పుడు 4 టీమ్స్ పైన పోతాయి కదా, ఈ 4 టీమ్స్ వచ్చేసి ఎలా ఆడిపిస్తారు వీళ్ళను అంటే ఏ టీం సెమీస్కి పోతుంది, ఏ టీం డైరెక్ట్ పోతుంది అంటే ఫస్ట్ ఉన్నటువంటి 2 టీమ్స్ అయితే ఏవైతే ఉంటాయో అంటే నెట్ రన్ రేట్ పరంగా ఎక్కువ మ్యాచ్లు ఆడినట్టు గెలిచిన పరంగా ఉన్నటువంటి 2 టీంలకు వచ్చేసి ఏంటంటే ఈ మ్యాచ్ని కండక్ట్ చేస్తారు. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసి ఒకవేళ ఏదైనా ఒక టీం ఓడిపోయింది, ఆ ఓడిపోయిన టీంకి ఏం చేస్తారని అంటే మళ్ళీ కింద 2 మ్యాచ్లు ఆడుతారు కదా. సో ఈ పాయింట్ పట్టికలో వచ్చేసి 3, 4లో ఉన్నటువంటి 2 టీమ్స్ అయితే ఏవైతే ఉంటాయో అందులో ఒకటి గెలిచిన తర్వాత ఆ గెలిచింది అయితే ఏదైతే ఉంటుందో టేబుల్ 1, 2లో ఉన్నటువంటి ఓడిపోయినటువంటి టీం 2 ఆడితే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఇందులో గెలిచినటువంటి టీం ఏం చేస్తుంది అంటే పైనకి వెళ్ళడం అనేది జరుగుతుంది. అంటే ఎగ్జాంపుల్ ఎలా అంటే ఏంటంటే ఇప్పుడు టేబుల్ 1లో చూస్తే ఏంటంటే కోల్కతా నైట్ రైడర్స్ ఉంది, టేబుల్ 2లో వచ్చేసి ఏంటంటే హైదరాబాద్ సన్ రైజర్స్ ఉంది కదా, టేబుల్ 3లో వచ్చేసి రాజస్థాన్ రాయల్స్, టేబుల్ 4లో వచ్చేసి ఏముంది అని అంటే ఈ రాయల్ ఛాలెంజ్ బెంగళూరు ఉంది. అయితే ఏమైపోయింది అంటే ఫస్ట్ మ్యాచ్ ఎవరికి పెట్టారు అని అంటే కోల్కతా నైట్ రైడర్స్కి పెట్టారు, ఇంకా తర్వాత కోల్కతా నైట్ రైడర్స్ వర్సెస్ హైదరాబాద్ పెట్టారు. ఇందులో వచ్చేసి ఏంటంటే కోల్కతా నైట్ రైడర్స్ అనేది విన్ కావడం జరిగింది. ఇప్పుడు కోల్కతా నైట్ రైడర్స్ ఏం చేస్తుంది అంటే ఫైనల్కి వెళ్ళిపోతుంది. మరి ఇప్పుడు హైదరాబాద్ పరిస్థితి ఏంది అని అంటే ఏంటంటే ఈ హైదరాబాద్ ఇంటికి పోదు, ఇంకా హైదరాబాద్కి ఏంటంటే ఒక మ్యాచ్ చాయిస్ అనేది ఉంటుంది. ఈ 3, 4 రాజస్థాన్ మళ్ళీ వచ్చేసి ఏం చేస్తారు అని అంటే ఆర్సీబీకి మ్యాచ్ పెట్టారు. ఇందులో వచ్చేసి ఏంటంటే ఆర్సీబీ గెలిచింది కదా, సారీ, అయితే రాజస్థాన్ ఆర్సీబీకి మ్యాచ్ పెట్టారు. ఇందులో వచ్చేసి ఏంటంటే రాజస్థాన్కి విన్ అయింది. ఇప్పుడు ఆర్సీబీ ఏం చేస్తుందంటే ఇంటికి పోతుంది. మళ్ళీ ఈ రాజస్థాన్ ఏం చేయాలని అంటే హైదరాబాద్ తోటి మ్యాచ్ ఆడాలి. ఈ హైదరాబాద్ తోటి మ్యాచ్లో కనుక వీళ్ళు ఆడితే ఇందులో ఎవరు గెలిస్తే వాళ్ళు పోతారు. సో రీసెంట్గా మన మ్యాచ్లో కనుక చూస్తే ఏం చేసింది అని అంటే హైదరాబాద్ మ్యాచ్ తర్వాత వచ్చేసి రాజస్థాన్కి జరిగిన దాంట్లో హైదరాబాద్ మళ్ళీ గెలిచి ఏం చేసింది అని అంటే ఫైనల్కి పోవడం జరిగింది. మిగతా టీం ఏం చేసింది అని అంటే ఇంటికి పోవడం అనేది కూడా జరిగింది. సో ఇది క్వాలిఫైయర్ 1కి సంబంధించినటువంటిది టేబుల్. అయితే ఇందులో వచ్చేసి ఏంటంటే మళ్ళీ ఆడతారు కదా, ఇప్పుడు ఆడినటువంటి దాంట్లో వచ్చేసి ఏంటంటే ఈ ప్రైజ్ మనీ అయితే ఏదైతే ఉంటుందో అంటే లాస్ట్ టైం వచ్చేసి ఏంటంటే ఈ 4 టీంలకు ప్రైజ్ మనీ ఇస్తారు. ఎలా అని అంటే ఏంటంటే ఈ కోల్కతా నైట్ రైడర్స్ గెలిచింది కదా, ఆ టీంకి వచ్చేసి ఎంత ఇస్తారు అని అంటే 20 కోట్ల ప్రైజ్ మనీ ఇస్తారు ఫస్ట్ వచ్చింది కాబట్టి. సెకండ్ వచ్చినటువంటి హైదరాబాద్కి ఎంత ఇస్తారు అని అంటే 12.5 కోట్ల ప్రైజ్ మనీ అనేది వీళ్ళకి ఇస్తారు. తర్వాత వచ్చేసి ఏంటంటే థర్డ్ ప్లేస్లో ఉన్నటువంటిది ఏంటంటే రాజస్థాన్. సో ఈ రాజస్థాన్కి వచ్చేసి ఎంత ఇస్తారు అని అంటే 7 కోట్లు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఫోర్త్ ప్లేస్లో ఉండేటువంటి టీం అయితే ఏదైతే ఉంటుందో దానికి ఎంత ఇస్తారు, బెంగళూరు రాయల్ ఛాలెంజ్కి వచ్చేసి ఏంటంటే 6.5 క్రోర్స్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అంటే ఈ టోటల్గా IPLకి సంబంధించినటువంటి స్ట్రక్చర్ అనేది ఇది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఈ ఫైనల్ మ్యాచ్లో ఆడినటువంటి వాళ్ళతో పాటుగా ఇంకా వచ్చేసి ఏంటంటే కొన్ని రకాల అవార్డ్స్ ఇస్తారు. అంటే ఏంటి అని అంటే ఏంటంటే కొన్ని టీమ్స్ ఉంటాయి, ఆ టీమ్స్లో ప్లేయర్స్ వచ్చేస్తుంటారు, ఆ ప్లేయర్స్ కూడా కొన్ని రకాల అవార్డ్స్ అనేది ఇస్తారు. అంటే మీరు ఈ వీడియో పైన మంచి గ్రిప్ కనుక ఉందని అనుకో, మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్లో వచ్చేసి ఏంటంటే ఇందులో నుంచి ఖచ్చితంగా 1 or 2 marks వస్తాయి, అప్పుడు మీరు ఈజీగా చేయొచ్చు. అయితే ఇందులో ఉన్నటువంటి ఏంటి అని అంటే బెస్ట్ బ్యాట్స్మెన్ అంటే ఏంటంటే ఆరెంజ్ క్యాప్ ఇస్తారు. అంటే ఎవరైతే ఎక్కువ పరుగులు చేస్తారో వాళ్ళకి వచ్చేసి ఈ ఆరెంజ్ క్యాప్ ఇస్తారు అని అంటే విరాట్ కోహ్లీ. మొత్తం విరాట్ కోహ్లీ వచ్చేసి ఏంటంటే బ్యాటింగ్లో వచ్చేసి 741 పరుగులు అనేది చేయడం జరిగింది. సో 741 పరుగులు చేసినందుకు గాను ఇతనికి ఈ అవార్డు అనేది ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో వచ్చేసి ప్రైజ్ మనీ ఎంత ఇస్తారు అని అంటే దాదాపుగా ఒక 10 లక్షలు అనేది ప్రైజ్ మనీ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇది ఆరెంజ్ క్యాప్కి సంబంధించింది. మరి ఆరెంజ్ క్యాప్కి సంబంధించి విరాట్ కోహ్లీ ఫస్ట్ టైం వచ్చిందా, ఇంతకుముందుకు ఎప్పుడన్నా వచ్చిందని అంటే విరాట్ కోహ్లీకి ఇది సెకండ్ టైం. అయితే ఇక్కడ బాగా గమనించాల్సింది ఏంటంటే ఒక ఇండియన్ ప్లేయర్స్కు 2 సార్లు రావడం అనేది ఒక విరాట్ కోహ్లీకి మాత్రమే ఇది సాధ్యం కావడం జరిగింది. అయితే ఇందులో వచ్చేసి ఏంటంటే ఇంకోటి బెస్ట్ బౌలర్. ఈ బెస్ట్ బౌలర్ వచ్చేసి ఎవరు అని అంటే హర్షల్ పటేల్. పంజాబ్కు చెందినటువంటి హర్షల్ పటేల్కి వచ్చేసి బెస్ట్ బౌలర్ అవార్డు రావడం జరిగింది. ఇతను కానీ ఏం చేసినట్టే మొత్తం 24 వికెట్లు అనేది తీయడం జరిగింది. 24 వికెట్లు తీసినందుకు గాను ఇతనికి ఇవ్వడం జరిగింది. సేమ్ టైం ఇతను కూడా సేమ్ 10 lakhs prize money అనేది ఇస్తారు. సో ఇప్పుడు ఆరెంజ్ క్యాప్ వచ్చేసి బెస్ట్ బ్యాట్స్మెన్ అయినటువంటి కోహ్లీకి పోయింది. తర్వాత వచ్చేసి ఏంటంటే బెస్ట్ బౌలర్ అయినటువంటి పర్పుల్ క్యాప్ వచ్చేసి ఏంటంటే హర్షిత్ పటేల్కి అనేది రావడం జరిగింది. వీళ్ళిద్దరికి సేమ్ ప్రైజ్ మనీ అనేది 10 lakhs ఉంటుంది. మోస్ట్ వాల్యుబుల్ ప్లేయర్ అనేది అవార్డు అనేది ఎవరికి వస్తుంది అని అంటే సునీల్ నారాయణకి ఇచ్చారు. సో సునీల్ నారాయణకి వచ్చేసి ఏంటంటే ఇంకా వాల్యుబుల్ ప్లేయర్, ఎందుకంటే ఇతను బ్యాటింగ్లో కూడా దాదాపు ఒక 400 పైచిలుకు రన్స్ కొట్టిండు. తర్వాత బౌలింగ్లో కూడా దాదాపు ఒక ఎంత అంటే ఏంటంటే ఒక 17 వికెట్లు అనేది కూడా ఇతడు తీయడం అనేది జరిగింది. ఇంకా వచ్చేసి ఏంటంటే ఇతను ఓపెనర్గా పంపించడం అనేది కూడా జరిగింది. సో మంచి ఓపెనర్గా కూడా సక్సెస్ కావడం జరిగింది. అంటే స్టార్టింగ్ పవర్ ప్లేలో వచ్చేసి ఏంటంటే టీంకు మంచి శుభారంభం అనేది కూడా ఇతను అందించినందుకు గాను ఇతనికి ఎంత ఇచ్చారు అంటే 12 లక్షలు ఇవ్వడం అనేది కూడా జరిగింది. ఇంకా వచ్చేసి ఏంటంటే మోస్ట్ ఫ్యాంటసీ ప్లేయర్ కింద కూడా ఈ సునీల్ నారాయణకే ఈ అవార్డు రావడం జరిగింది. సునీల్ నారాయణ 2 అవార్డులు అనేది గెలుచుకోవడం అనేది కూడా జరిగింది. సేమ్ టైం దీనికి కూడా ఇతనికి ఎంత అంటే సేమ్ టైం 12 lakhs అనేది అమౌంట్ అనేది కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఇంకో కొన్ని రకాల అవార్డ్స్ అనేవి ఉంటాయి. ఎమర్జింగ్ ప్లేయర్ అంటే న్యూ ఎమర్జింగ్ ప్లేయర్ వచ్చేసి ఎవరు అని అంటే మన తెలుగు కుర్రాడైనటువంటి నితీష్ కుమార్ రెడ్డికి రావడం జరిగింది. అయితే ఈ అవార్డు అయితే ఏదైతే ఉంటుందో దీన్ని బీసీసీఐ సెలెక్ట్ చేయదు. వీళ్ళు ఏం చేస్తారు అంటే కొంతమంది పేర్లు పెడతారు, ఆన్లైన్లో వచ్చేసి ఓటింగ్ పెడతారు. ఈ ఓటింగ్లో వచ్చేసి ఎవరికైతే ఎక్కువ పర్సెంటేజ్ వస్తుందో వాళ్ళకి అవార్డు ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా నితీష్ కుమార్ రెడ్డి వచ్చేసి ఏంటంటే 36% తోటి ఇతను ముందుకు రావడం అనేది కూడా జరిగింది. సో ఇతనికి వచ్చేసి 10 లక్షలు అనే అమౌంట్ అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత best catch. So best catch వచ్చేసి కూడా ఇది కూడా ఆన్లైన్లోనే ఓటింగ్ చేస్తారు. సో ఇది వచ్చేసి ఏంటంటే రమన్దీప్ సింగ్ వచ్చేసి ఏంటంటే ఈ క్యాచ్ పట్టడం అనేది జరిగింది. తర్వాత ఇతను కూడా 10 లక్షలు అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే మోస్ట్ సిక్సెస్, IPLలో వచ్చేసి ఎక్కువ సిక్స్లు కొట్టినటువంటి ప్లేయర్ కూడా ఒక అవార్డు అనేది ఇస్తారు. తర్వాత ఇందులో వచ్చేసి ఏంటంటే 42 సిక్స్లు కొట్టినటువంటి మన అభిషేక్ శర్మకు వచ్చేసి ఏంటంటే ఈ అవార్డు రావడం జరిగింది. SRH opener ఇతనికి ఇది రావడం జరిగింది. అయితే ఎక్కువ ఫోర్లు కొట్టినటువంటి వాళ్ళకు కూడా ఒక అవార్డు అనేది ఇస్తారు. సో దీన్ని కూడా ఎంత ఇస్తారంటే 10 lakhs ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కువ ఫోర్లు అంటే ఎంత అంటే దాదాపు 64 ఫోర్లు. ఈ 64 ఫోర్లు కొట్టినందుకు గాను ట్రావిస్ హెడ్కి వచ్చేసి ఎంత అని అంటే సేమ్ 10 లక్షలు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రెండు అవార్డులను కూడా ఎవరు గెలుచుకురు అని అంటే SRH వాళ్ళు గెలుచుకోవడం జరిగింది. ఈ ఖాతాలో చూసుకుంటే SRHకి మొత్తం 3 అవార్డులు రావడం జరిగింది. ఏంటిదైతే అని అంటే ఏంటంటే బెస్ట్ సిక్స్, ఎక్కువ సిక్స్లు కొట్టినటువంటి అవార్డు, ఎక్కువ ఫోర్లు కొట్టినటువంటి అవార్డు, తర్వాత ఏంటంటే మోస్ట్ ఎమర్జింగ్ ప్లేయర్ అవార్డు అనేది కూడా వీళ్ళకే రావడం జరిగింది. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే ఎలక్ట్రిక్ స్ట్రైకర్, అంటే బాగా స్ట్రైక్. ఇంకా తర్వాత వచ్చేసి best fair play award. Fair play అంటే ఏంటంటే ఆ గేమ్ను బాగా ఆడినటువంటి ఒక టీంకి ఏం చేస్తారంటే ఇస్తారు. అంటే ఏంటి ఈ టీం అని అంటే ఎక్కువ గొడవలు దిగకుండా, తర్వాత టీం మంచిగా డిసిప్లిన్గా ఉంటూ, తర్వాత వచ్చినటువంటి వాళ్ళందరికీ అంటే ఒకవేళ ఓడిపోయినా గెలిచినా అందరికీ కరెక్ట్ షేక్ హ్యాండ్ ఇచ్చేటువంటి టీం అయితే ఏదైతే ఉంటుందో ఆ టీంకి వచ్చేసి ఏంటంటే బెస్ట్ ఫెయిర్ ప్లే అవార్డు అనేది ఇస్తారు. సో ఇది వచ్చేసి ఎవరికి వచ్చిందని అంటే మన హైదరాబాద్కి రావడం జరిగింది. అంతా మంచిగా సైలెంట్గా ఉండి అందరూ చివరి వరకు ఎట్లాంటి కాంట్రవర్సీ లేకుండా ఎవరి పని వాళ్ళు చేసుకున్నందుకు గాను ఈ అవార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే బెస్ట్ స్ట్రైక్ రేట్ ఉన్నటువంటి బ్యాట్స్మెన్ ఎవరంటే జేక్ ఫ్రేజర్కి రావడం జరిగింది. ఇతను ఢిల్లీకి చెందినటువంటి ప్లేయర్. సో ఇతను వచ్చేసి ఏంటంటే మంచి స్ట్రైక్ రేట్ 234 స్ట్రైక్ రేట్ అనేది ఇతను కలిగి ఉండడం జరిగింది. సో ఇతనికి గాను ఎంత ఇచ్చారు అని అంటే ఏంటంటే 10 లక్షల అవార్డు అమౌంట్ అనేది కూడా ఇతనికి కూడా ఇవ్వడం జరిగింది, అంటే ఎక్కువ స్ట్రైక్ రేట్ చేసినందుకు. తర్వాత ఇంకొచ్చేసి ఏంటంటే బెస్ట్ గ్రౌండ్. అంటే బెస్ట్ గ్రౌండ్ అంటే ఏంటంటే మంచి మెయింటెనెన్స్, తర్వాత వచ్చినటువంటి ప్లేయర్స్కి కానీ, తర్వాత వచ్చేసి అభిమానులకు కానీ కరెక్ట్ మెయింటెనెన్స్, అంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ ఎమ్మటే గ్రౌండ్ సిబ్బంది రిపోర్ట్ చేయడం, ఆ ప్రాబ్లం అనేది క్లియర్ చేయడం, ఇట్లా వచ్చేసి ఏంటంటే అన్ని గ్రౌండ్లలో టెస్ట్ చేస్తే వచ్చింది ఏంది అని అంటే ఏంటంటే మన Uppal stadium, Rajiv Gandhi international stadium అయితే ఏదైతే ఉంటుందో దానికి అవార్డు రావడం జరిగింది. అంటే బెస్ట్ గ్రౌండ్గా ఇండియాలో వచ్చేసి IPLలో వచ్చేసి దీన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. అయితే దీనికి గాను వచ్చేసి ఏంటంటే 50 లక్షలు ఇస్తారు ఆ గ్రౌండ్కు ఆ సిబ్బంది కానీ, HCA Hyderabad cricket అసోసియేషన్కు, అంటే మీరు మంచిగా మెయింటెనెన్స్ చేసినందుకు గాను వీళ్ళు ఎంత అంటే 50 లక్షల అమౌంట్ అనేది కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా మన హైదరాబాద్ అయితే ఏంటంటే ఒక కప్పు పోతే పోయింది కానీ, అంటే ఒక కప్పు విషయంలో తప్ప మిగతా అన్ని విషయాలలో హైదరాబాద్ అనేది బాగా మెరవడం అనేది జరిగింది. గ్రౌండ్ పరంగా కావచ్చు, ఫెయిర్ ప్లే అవార్డు, తర్వాత ఎమర్జింగ్ ప్లేయరు, ఎక్కువ సిక్స్లు, ఎక్కువ ఫోర్లు, వీటన్నిటిలో వచ్చేసి ఏంటంటే హైదరాబాద్ సన్ రైజర్స్ అనేది తడాకా చూపించడం అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది IPL 2024కి సంబంధించిన Full information. So ఈ వీడియో అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయరు. వీలైతే మీరు కూడా ఏం చేయాలంటే నోట్స్ అనేది రాసుకోండి. సో ఖచ్చితంగా ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.